జీవితం ఎవ్వడిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుంది. నాకు కూడా తీరిపోయింది. అయినా మారతానని గ్యారంటీ లేదో.
ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా ఇదే. కొన్ని కొన్ని సమయంలో కఠినమైన నిర్ణయం తీసుకోవాలంట. సో ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే, కఠినమైన నిర్ణయం తీసుకున్నాను. నేను నా జాబ్ని వదిలేసాను అనమాట. జాబ్ అంటే ఇప్పుడు లక్ష లక్షలు అయితే సంపాదించట్లేదు కానీ, సో యూట్యూబ్లో సర్వే అవ్వాలని నా జాబ్ మొత్తం వదిలేశాను. సో యూట్యూబ్లో సర్వే అవ్వడం కోసం నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసానో అప్పటి నుంచి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను. చాలా విధాలుగా ఏదో విధంగా సర్వే అవ్వాలి, ఏదో విధంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చేస్తున్నా. కానీ అది అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ జాబా యూట్యూబా అంటే నేను జాబ్నే చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ఫ్యామిలీని పెంచుకోవాలి కదా.
మనకి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ కూడా రాదు కదా, ఒక మానిటైజేషన్ అయిందంతే. ఇప్పటిదాకా యూట్యూబ్ నుంచి ఇన్కమ్ తీసుకోలేదు, తీసుకోవాలి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని నా ఈ ప్రయత్నం. సో ఎంతవరకు వెళ్తుందో ఎలా వెళ్తుందో అయితే నాకు తెలియదు. సో ఇప్పటి నుంచి నేను ఒక టైం అయితే ఫిక్స్ చేసుకున్నా, ఏం చేయాలి ఎలా చేయాలని ఫిక్స్ చేసుకున్నా. సక్సెస్ అవ్వాలి, అవుతాను. సో అవ్వకపోతే చేసేదైతే ఏముండదు. సో ఇది చిన్న ఇన్ఫర్మేషన్ మీకోసం.